ఫాదర్స్ డే సందర్భంగా మన ప్రేక్షకులందరికీ కూడా మా పితృ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈ యొక్క సందర్భంగా ఫాదర్స్ డే సందర్భంగా బాలనటుడుగా cinema ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఒక సక్సెస్ఫుల్ హీరోగా, అంటే పాన్ ఇండియా స్టార్గా, ఒక స్టార్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 100 కోట్లు పైన రాబట్టినటువంటి సినిమాకి కథానాయకుడుగా ఉన్న అలాంటి కథానాయకుడు తేజ సజ్జ. తేజ సజ్జ తన ఫాదర్ గురించి మాట్లాడుతూ ఒక చిన్న ఇంటర్వ్యూ ఇచ్చారు. దీంట్లో ఏం మాట్లాడారో కూడా తెలుసుకుందాం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారు వృత్తిరీత్యా బిజీగా ఉండేవారు. కానీ ఆదివారం మాత్రం నన్ను కూడా తనతో పాటు ఆఫీస్కు తీసుకుని వెళ్ళేవారు. అక్కడ అందరూ పనిచేస్తుంటే ఆసక్తిగా గమనించేవాడిని. అలా వెళ్ళడం వల్ల ఏమో నా 6 ఏళ్ల వయసుకే స్కూలు, cinema షూటింగ్లు వంటి పరిసరాల్లో నేను చాలా మామూలుగా ఉండగలిగాను. ఎలాంటి బెదురు లేకుండా షూటింగ్ చేసేవాడిని. నా అల్లరి విషయానికి వస్తే ఒకసారి స్కూల్ నుంచి మా నాన్నగారికి ఫోన్ చేసి మీ అబ్బాయి బాగా అల్లరి చేస్తున్నాడని కంప్లైంట్ చేశారు. నాన్న చాలా కూల్గా, వాడిని పెంచింది నేను, ఏం చేస్తాడో ఏం చేయడో నాకు బాగా తెలుసు, మీరేం చెప్పినా నమ్మను, వాడిని అడగను కూడా అని ఫోన్ కట్ చేశారు. నాన్న అంత నమ్మారు కాబట్టి అప్పటి నుంచి ఈ రోజు వరకు నా వల్ల ఆయనకు చిన్న ఇబ్బంది కూడా కలగకుండా జాగ్రత్తగా క్రమశిక్షణతో ఉన్నాను. నాన్నకి నేనంటే చాలా నమ్మకం. నా ఇష్టాలకు, నా నిర్ణయాలకు ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. చదువు, సినిమాలు ఇలా నన్ను అన్ని విషయాల్లోనూ ప్రోత్సహించారు. యాక్చువల్గా నాన్నకు మొదట్లో సినిమాలు అంటే ఇష్టం ఉండేది కాదు. 1-2 సినిమాలు అయ్యాక నేను షూటింగ్స్కి పిక్నిక్లా ఎంజాయ్ చేస్తున్నానని నన్ను వెళ్ళనిచ్చారు. ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అయ్యాక ధైర్యం చేసి నాన్న దగ్గరికి వెళ్ళి చదువు నా వల్ల కావడం లేదు, cinema ఇండస్ట్రీకి వెళ్తాను అనగానే టీవీ చూస్తున్న నాన్న కనీసం తల కూడా తిప్పకుండా సరే నీ ఇష్టం అన్నారు. అలా ఒక్క మాట కూడా అడగకుండా నాకు ఇష్టమైన కెరీర్ని ఎంచుకునేలా ప్రోత్సహించేసరికి ఒక బాధ్యతగా భావించి పట్టుదలతో పనిచేశాను. నా లైఫ్లో మా నాన్నే నా హీరో. ఒక మామూలు వ్యక్తిగా లైఫ్ స్టార్ట్ చేసి తన వృత్తిలో ఉన్నత స్థాయికి ఎదిగారు. కుటుంబంలో ఉన్న అందరి బాధ్యతతో పాటు బంధువుల్లో ఎంతో మందికి చదువు, ఉద్యోగం, పెళ్లి వంటి వాటికి హెల్ప్ చేశారు. మా నాన్నకు కుటుంబం తప్ప వేరే వ్యాపకం లేదు. ఆఫీసు, ఇల్లు, కుటుంబం, ఇదే ఆయన లోకం. చేసే పనిలో నిజాయితీ, నిబద్ధత, అంకితభావం ఎలా ఉండాలో నాన్నగారి నుండి నేర్చుకున్నాను. మనం చేసే పనికి 100కి 100% న్యాయం చేయాలని నేర్చుకున్నాను. అలాగే లైఫ్లో జరిగే ప్రతి విషయం గురించి అదే పనిగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండటం అనేది మా నాన్న నుంచి నేర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. మా నాన్నగారికి ఇప్పుడు 64 ఏళ్ళు అయినా ఉదయం 5 గంటలకు నిద్రలేచి గంట వాకింగ్ చేస్తారు. తర్వాత ఆఫీస్కి వెళ్ళడం గత 30 ఏళ్లుగా ఇదే దినచర్య. నాకు క్రమశిక్షణ ఉంది, కానీ అలాంటి క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలని ట్రై చేస్తున్నాను. మా నాన్నగారి 60వ పుట్టినరోజు సందర్భంగా నా సంపాదనలో ఆయనకు ఒక మంచి కారు కొని గిఫ్ట్గా ఇచ్చాను. అప్పుడు ఆయన చాలా సంతోషించారు. ఈ ఫాదర్స్ డేకి మా నాన్నగారికి నేను ఇచ్చే గిఫ్ట్ అంటే సాక్షికి ఇచ్చిన ఈ ఇంటర్వ్యూనే. మా నాన్నగారు ఈ ఇంటర్వ్యూ చదివి ఇచ్చే రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నాను. ఏదేమైనా కొద్దిగా తేజ సజ్జ ఇచ్చినటువంటి యొక్క ఇంటర్వ్యూ ఇన్స్పిరేషన్గానే ఉంది అని చెప్పాలి. ఇంకా ఫాదర్కి కొడుక్కి ఉండే బాండింగ్ ఎలా ఉంటుంది అనేది ఉంది. ఒక మంచి కొడుకు అని మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే నాన్న ఒక ఫీలింగ్స్ని అద్భుతంగా అర్థం చేసుకున్నాడు. నాన్న ఏం కోరుకుంటాడు అనేది కూడా చాలా బాగా చేశాడు. అంటే ఫాదర్కి కొడుకు మీద ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది అనేది అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొడుకు అర్థం చేసుకున్నాడు, నాన్న ఇలా నేను ఏం చేసినా కూడా ఒప్పుకుంటున్నాడు అంటే ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టాలి అని చెప్పేసి ఆయన చేసిన ప్రయత్నం ఉందో అది నిజానికి అది మంచి ప్రయత్నం. అది అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ముఖ్యంగా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ పిల్లలు, గతంలో కూడా నేను ఇదే విషయం మీద చర్చ కూడా జరిగింది. ఒక అబ్బాయి ఒక అమ్మాయి, లేదా ఒకళ్ళు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరో ఒకళ్ళు చాలు అనేటువంటి పరిస్థితి ఉంది ఇప్పటివరకు కూడా. ఈ క్రమంలో అసలు పేరెంట్స్ మొత్తం వాళ్ళ లైఫ్ అంతా కూడా ఒక టైం అయిపోయిన తర్వాత ఏంటంటే లైఫ్ అంతా పిల్లల కోసమే చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క సంపాదన, వాళ్ళ యొక్క టైము, ఎవ్రీథింగ్ కూడా పిల్లల గురించి ఆలోచిస్తారు. అలాంటిది పిల్లలు కూడా తల్లిదండ్రులు ఎందుకోసం చేస్తున్నారు, ఏమి ఆశిస్తున్నారు, నేను ఏ విధంగా జీవితంలో ఎదగాలని వాళ్ళు కోరుకుంటున్నారా అనే విషయాన్ని అలా పిల్లలు అబ్బాయి కానీ అమ్మాయి కానీ అర్థం చేసుకుంటే వాళ్ళకి అంతకు మించి ఇంకేం అవసరం ఉండదు పేరెంట్స్కి. ఒక నాన్నగా కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రతి పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ కోసం చేసేది దాన్ని అలుసుగా తీసుకోవటం కాకుండా బాధ్యతగా నన్ను నమ్మారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెట్టాలి అని ఎప్పుడైతే పిల్లలు అనుకుంటారో అదే ఆ పేరెంట్స్కి వాళ్ళు ఇచ్చేటువంటి గిఫ్ట్. కోట్లు లక్షలు సంపాదించి తల్లిదండ్రులకి మీరు పోషించాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఏదైతే నా పిల్లలు ఏ ఇబ్బంది లేకుండా లైఫ్లో సెటిల్ అవుతారు అనుకున్నప్పుడే నిజమైన ప్రశాంతత దొరుకుతుంది. ముఖ్యంగా నాన్న రోజు అంటే ఫాదర్స్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఫాదర్స్ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అలానే పిల్లలందరూ కూడా మీ యొక్క పేరెంట్స్ని, ముఖ్యంగా నాన్నని, నాన్న కష్టాన్ని మీరు గుర్తించి వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే వాళ్ళు ఏదైతే హోప్ మీ మీద పెట్టుకున్నారో ఆ హోప్ని నిలబెట్టుకోవడం. ఓకే, నా కొడుకు నా బిడ్డను నేను నమ్మాను, నేను చదివించాను, ఒక డాక్టర్ అయింది, ఒక ఇంజనీర్ అయింది, ఒక లాయర్ అయింది, తన ప్రొఫెషన్లో తను మంచిగా ఉంది, ఇక నేను పోయినా కూడా అంటే వయసు మీద పడ్డప్పుడు ఖచ్చితంగా పిల్లల కంటే పెద్దవాళ్ళు తొందరగా చనిపోతారు. చనిపోయేటప్పటికల్లా నేను పడ్డ కష్టానికి ప్రతిఫలంగా నా పిల్లలు బాగుపడ్డారు అనే విషయాన్ని వాళ్ళు అంతకు మించినటువంటి తృప్తి ఫాదర్కి వేరే ఏది ఉండదు. కాబట్టి సో ఇది మనం తేజ సజ్జాని లైఫ్ తీసుకుంటే మాత్రం నిజంగా సూపర్ సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. వాళ్ళ ఫాదర్కి నిజంగా అంతకంటే కావాల్సిందే ఉంది. ఇది తాజాగా ఇచ్చినటువంటి తేజ సజ్జా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి మాటలు.